Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఇక మనం లోపలికి వెళ్తే ఈరోజు మీకు నేను మన అరకులో జరుగుతుంది కదా రోడ్ డెవలప్మెంట్, ఆ డెవలప్మెంట్ చూపించిపోతున్నాను అనమాట. మనకి ఇక్కడ 516E state highway 516E construction అవుతుంది కదా, ఆ హైవే అనేది మీకు చూపించబోతున్నాను అనమాట. ఎంతవరకు కన్స్ట్రక్షన్ అయింది అండ్ ఎంతవరకు అవుతుంది అండ్ వర్క్ ఎలా అవుతుందో చూపించబోతున్నాను. సో ఇప్పుడు మనం మొత్తం వర్క్ చూస్తాం అనమాట. ఇక్కడ కొంచెం అటు రోడ్ వేస్తున్నారు అండ్ రోడ్ ఎక్స్టెండ్ చేస్తున్నారు అనమాట. మీరు వెనకాల చూసుకోవచ్చు, అక్కడ రోడ్ అయితే ఎక్స్టెండ్ చేస్తున్నట్టు ఉందన్నమాట. ఇక్కడే స్టార్ట్ అవుతుంది రోడ్ అయితే, అంటే ఇక్కడ దాకా అయిందనమాట. ఇంకా ఎక్స్టెండ్ చేయొచ్చు ఇంకా ముందు వరకు. సో ఇప్పటివరకు ఎంతవరకు అయిందో చూద్దాం. అరకు నుంచి అయితే ఊర్లోంచి వెళ్ళట్లేదు, అవుట్ సైడ్ నుంచి వెళ్తుంది. సో ఆ రోడ్ ఎంతవరకు అయిందో చూసేద్దాం. ఇంకా లేట్ చేయకుండా రైట్ వ్యూలోకి వెళ్దాం. Let's go right view.
Friends, మనమైతే రోడ్డు మీద ముందుకు వెళ్తున్నాం అనమాట. రోడ్డు వర్క్ అయితే అక్కడ జరుగుతుంది. నేనైతే ఈ రోడ్ని స్టేట్ హైవే అని చెప్పాను. ఇది స్టేట్ హైవే కాదు, national highway. National highway 516E. మనకి రాజమండ్రి నుంచి విజయనగరం వరకు ఈ రోడ్ని అయితే డెవలప్ చేస్తున్నారనమాట. ఉన్న రోడ్ని ఎక్స్టెండ్ చేస్తున్నారు. ఇంకా కొన్ని కొన్ని కొత్త రోడ్స్ వేస్తున్నారనమాట. మీకైతే నేను మొత్తం కొత్త రోడ్ని చూపిస్తాను. అరకు దగ్గర అవుతున్న కొత్త రోడ్ అనమాట. అంతా కూడా అరకు ఊర్లోంచి కాకుండా అరకు ఊరు బయట నుంచి వెళ్తుంది. సో మీకు మొత్తం రోడ్ అంతా చూపిస్తాను, ఎంతవరకు అయిందని చెప్పేసి, వర్క్ అక్కడ ఎలా జరుగుతుంది, ఇంకా ఎంత వర్క్ అవ్వాలో కూడా చూపిస్తాను అనమాట. అయితే మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకి అరకులో కూడా డబల్ రోడ్ అయితే వేస్తున్నారనమాట. మీరు కనుక అరకు చూడాలనుకుంటే, అదే అరకు మెయిన్ రోడ్ చూడాలనుకుంటే అరకు మెయిన్ రోడ్ బ్లాగ్ కూడా చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ ఉంచుతాను, కుదిరితే చూడండి. మీకు అరకు ఊర్లో ఉండే రోడ్ ఎలా ఉంటుందో తెలుస్తుంది అనమాట. అరకు ఊర్లో నుంచి వెళ్ళే రోడ్ని కూడా బాగా డెవలప్ చేశారు. డబల్ లైన్ రోడ్ వేశారనమాట. చాలా బాగుంది, కుదిరితే చూడండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనకి పాండురంగ అనే ఏరియా వస్తుందండి. అదే మనకి అరకు ఎంట్రన్స్లో వెహికల్స్ కింద నుంచి వెళ్తే పైనుంచి ట్రైన్ వెళ్తుంది కదా, ఆ ఏరియా నుంచి మనకైతే రోడ్డు మొత్తం డైవర్ట్ అవుద్ది అనమాట. ఇంకా ఇక్కడ కొత్త రైల్వే ట్రాక్ కూడా వేస్తున్నారనమాట. సో కొత్త రైల్వే ట్రాక్ వస్తే అడిషనల్గా ట్రైన్స్ కూడా యాడ్ అవుతాయి. సో అరకు టూరిజం చాలా బాగా ప్రమోట్ అవుతుంది అనమాట. మనకి ఈ రోడ్డు వచ్చేసి రాజమండ్రి నుంచి విజయనగరం వరకు వేస్తున్నారండి. మనకి రాజమండ్రి నుంచి రంపచోడవరం, రంపచోడవరం నుంచి కొయ్యూరు, కొయ్యూరు నుంచి లంబసింగి, లంబసింగి నుంచి పాడేరు, పాడేరు నుంచి అరకు, అరకు నుంచి బొడ్వార, బొడ్వార నుంచి మన విజయనగరం, ఇవన్నీ కూడా కవర్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ రోడ్డు వేయడానికి కారణం మనకి ఎక్కువ టూరిజం ప్రమోట్ చేయడానికి అండి. తర్వాత ఏజెన్సీ ఏరియాస్ని లైక్ కనెక్ట్ చేయడానికి అనమాట. ఏజెన్సీ ఏరియాస్లో రోడ్ నెట్వర్క్ని ఇంప్రూవ్ చేయడానికి. సో మనకి లంబసింగి, కొయ్యూరు, అరకు, పాడేరు ఇవన్నీ కూడా ఏజెన్సీ ఏరియాస్. ఈ ఏజెన్సీ ఏరియాస్లో రోడ్ నెట్వర్క్ డెవలప్ చేస్తే మనకి చాలా టూరిజం బాగా ప్రమోట్ అవుతుంది అనమాట. ఎందుకంటే మనకి లంబసింగి టూరిజం స్పాట్, పాడేరు దగ్గర వంజంగి ఉంది, వంజంగి టూరిస్ట్ స్పాట్ అనమాట. నెక్స్ట్ అరకు చెప్పక్కర్లేదు, ఎప్పటి నుంచో టూరిస్ట్ స్పాట్ కాబట్టి సూపర్ అంటుంది. సో అందుకని చెప్పేసి ఈ రోడ్ నెట్వర్క్ డెవలప్ చేస్తున్నారు. ఇంకా మీరు రైట్ సైడ్లో చూసుకోవచ్చు. రైట్ సైడ్లో చూసుకుంటే అక్కడ నుంచి రైట్కి వెళ్తే మనం ఎక్కడికి వెళ్తామంటే టువర్డ్స్ అరకు వెళ్తాం ఊర్లోకి. లెఫ్ట్కి వెళ్తే మనం అరకు బయట నుంచి అరకు విలేజ్కి వెళ్తాం అనమాట. అయితే మీకు చెప్పే కదా, రైట్ సైడ్లో చూసారు కదా, అదే రైల్వే ట్రాక్ పైనుంచి వెళ్తుంది, కింద నుంచి వెహికల్స్ వెళ్తాయని చెప్పేసి. ఇక్కడ కొన్ని కొన్ని మూవీస్ కూడా తీసారనమాట. చాలా బాగుంటుంది ఈ ప్లేస్ కూడా. మనమైతే రోడ్ వర్క్ అవుతుంది కదా, అక్కడికి వస్తాం అనమాట. ఇదంతా కూడా కొత్త రోడ్డు, కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్న రోడ్డు అనమాట. సో మనకి ఇది 4 లేన్ ఉంటుంది. సో చాలా పెద్ద రోడ్డు ఉంటుంది అనమాట. సో ఈ విధంగా మనకైతే ట్రాఫిక్ జామ్స్ అనేవి ఉండవు. తర్వాత హ్యాపీగా సింపుల్గా వెళ్ళొచ్చు అనమాట. జర్నీ టైం తగ్గుతుంది. తర్వాత మనకి ట్రాఫిక్ కష్టాలు కూడా ఉండవు. ఇంకా మనకి అరకు ఊర్లోకి వెళ్ళాలన్నా కూడా రోడ్ ఎక్స్టెండ్ చేశారు కాబట్టి అరకులో కూడా మ్యాక్సిమం ట్రాఫిక్ ఉండదు. సో టూరిజం అయితే బాగా ప్రమోట్ అవుతుంది అనుకుంటున్నాను. మనకి బెస్ట్ ప్లాన్ ఏంటంటే రాజమండ్రి నుంచి, అంటే ఈస్ట్ గోదావరి సైడ్ నుంచి వచ్చే వాళ్ళకి హ్యాపీగా రాజమండ్రిలో బయలుదేరితే రాజమండ్రి నుంచి మనకి రంపచోడవరం, రంపచోడవరం నుంచి అటు సైడ్ చాలా బాగుంటాయి రోడ్స్ అన్ని కూడా. తర్వాత వాటర్ ఫాల్స్ ఉంటాయి, అటుపక్క ప్లేసెస్ చాలా బాగుంటుంది. రంపచోడవరం నుంచి భద్రాచలంలో ఘాట్ రోడ్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. సో మనకి రంపచోడవరం నుంచి కొయ్యూరు ఉంటుంది కాబట్టి మనకి భద్రాచలం వెళ్ళే రూట్ ఉంటుంది అనమాట. సో రంపచోడవరం నుంచి కొయ్యూరు వస్తాం చూసారా, ఆ రూట్ చాలా బాగుంటుంది. గ్రీనరీ చాలా అద్భుతంగా ఉంటుంది. నేను ఒక 3 టైమ్స్ వెళ్ళాను ఆ రూట్లో అయితే, చాలా చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు ఆ రోడ్ కూడా ఎక్స్టెండ్ చేస్తున్నారు కాబట్టి చాలా ఎక్కువ వెహికల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ రోడ్ కూడా బాగుంటుంది. తర్వాత రంపచోడవరం నుంచి మనకి లంబసింగి. సో ఈ రోడ్ ఎలా ఉంటుందంటే కొయ్యూరు నుంచి డైరెక్ట్గా నర్సీపట్నం, నర్సీపట్నం నుంచి లంబసింగి. సో మనం నర్సీపట్నం కూడా చూడొచ్చు. మీరు దారిలో కొయ్యూరు నుంచి కృష్ణదేవిపేట అని ఉంటుంది, సింపుల్గా కేడీపేట అంటారు. అయితే మనకి ఆ ఊర్లోనే స్వతంత్ర సమర యోధులైన అల్లూరి సీతారామరాజు గారి సమాధి అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది పార్క్ అయితే. సో మీరు ఆ పార్క్ని విజిట్ చేయొచ్చు. అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే మనకి దారమట్టు అనే వాటర్ ఫాల్స్ ఉంటాయి. ఆ వాటర్ ఫాల్స్ కూడా చాలా బాగుంటాయి. సో అక్కడ నుంచి మనం నర్సీపట్నం రావచ్చు. నర్సీపట్నం నుంచి లంబసింగి, లంబసింగి మనకు తెలిసిందే కదా, చాలా బాగుంటుంది, చాలా కూల్గా ఉంటుంది. మనకి నవంబర్, డిసెంబర్, జనవరిలో అయితే అసలు చెప్పక్కర్లేదు, అంత అద్భుతంగా ఉంటుందో. ఆ తర్వాత మన లంబసింగి నుంచి డైరెక్ట్గా వంజంగి వస్తాం, పాడేరు వస్తాం. పాడేరులో వంజంగి అనే ప్లేస్ని మనం చూస్తాం అనమాట. వంజంగి అనే ప్లేస్ ఎలా ఉంటుందంటే ఒక హిల్ ట్రెక్ అనమాట. హిల్ ట్రెక్ చేసుకుని కొండపైకి వెళ్తే అక్కడ మనకి సన్ రైజ్ వస్తుంది. ఇంకా మేఘాల పైన ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. నా బ్లాగ్స్ కూడా ఉంటాయి, కుదిరితే చూడండి. ఆ తర్వాత మనం అలా అరకు వస్తామంటే అరకులో మనం చాలా చూడొచ్చు. మనకి పద్మావతి గార్డెన్స్ ఉన్నాయి, తర్వాత Ranajalla water falls ఉన్నాయి, ఇంకా మనకి చాపరే వాటర్ ఫాల్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. అలానే ఇంకా మనం చెప్పుకోవాలంటే మనకి మ్యూజియం ఉంది, తర్వాత కొన్ని కొన్ని వాటర్ ఫాల్స్ ఉన్నాయి, చిన్న చిన్న వాటర్ ఫాల్స్. ఇంకా మనకి జంపి అనే విలేజ్ ఉంది, తర్వాత పప్పుడువలసిన విలేజ్. ఆ విలేజెస్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి అన్నమాట. అక్కడ నుంచి అరకు వ్యూ చాలా బాగుంటుంది. ఇంకా మనం రణజిల్లా అనే విలేజ్ వైపు వెళ్ళామంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది రోడ్డు. ఇంకా మనం నవంబర్ డిసెంబర్ ఆ టైంలో మనకి కలిసిపోలు వస్తాయన్నమాట, చాలా బాగుంటుంది. ఇంకా మన రైట్ సైడ్ చూసుకుంటే మనకి ఓల్డ్ రోడ్ కనబడుతుంది అనమాట. పాత రోడ్ ఉంది కదండి, ఆ రోడ్ కనబడుతుంది. అక్కడ నుంచి మనకి వెహికల్స్ వెళ్తున్నాయి చూసారా, ఆ వెహికల్స్ కూడా మనకు కనబడతాయి అక్కడ నుంచి వెళ్తే. కానీ ఫ్యూచర్లో ఈ రోడ్డు బాగా డెవలప్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా మనకి ప్రజెంట్ మనం వచ్చింది ఎండాకాలం టైప్ కాబట్టి మనకి లెఫ్ట్ సైడ్లో పెద్దగా కనబడట్లేదు. అదే మనం కొంచెం నవంబర్ డిసెంబర్ ఆ టైంలో వచ్చామంటే ఈ లొకేషన్ ఉంటుంది మామూలుగా ఉండదు, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ కొండలు కానివ్వండి, చుట్టుపక్కల ప్లేసెస్ కానివ్వండి, చాలా అద్భుతంగా ఉంటాయి, చాలా గ్రీనరీగా ఉంటాయి. ఇంకా మనం కొన్ని కొన్ని ప్లేసెస్ గురించి చెప్పుకుందాం. అవి ఏంటంటే మనం ఒరిస్సా వెళ్ళామంటే మనకి Rani Duduma water falls, Duduma water falls, ఇంకా బాల్డా కేవ్స్, రాజా కేవ్స్ అని చాలా ఉన్నాయి కేవ్స్ అయితే. ఇంకా మనం అలా మనకి ఒరిస్సా నుంచి చిత్రకూట వెళ్ళొచ్చు. చిత్రకూట అంటే ఛత్తీస్గఢ్ వెళ్ళొచ్చు అండి. ఛత్తీస్గఢ్ దగ్గర చిత్రకూట వాటర్ ఫాల్స్ ఉంటాయి. ఆ వాటర్ ఫాల్స్ ఎంత బాగుంటే చాలామంది తెలిసే ఉంటుంది. సో మన ఇండియన్ నయాగరా వాటర్ ఫాల్స్ అంటారు ఆ వాటర్ ఫాల్స్ని, అంత అద్భుతంగా ఉంటాయి. ఇంకా మనం చూసుకుంటే తర్వాత మనకి ఈ రోడ్ వర్క్ చూసారు కదా ఎంతవరకు అయిందో. మనకి రోడ్ వర్క్ అవ్వాలంటే మినిమం ఒక 3 to 4 months అవుతుంది ఖచ్చితంగా. 3 to 4 మంత్స్లో ఈ వర్క్ ఇలా ఇంత ఫాస్ట్గా జరిగితే అయిపోతుంది. కానీ ప్రజెంట్ నేను ఈవినింగ్ వెళ్ళటం వల్ల అక్కడ వర్క్ జరుగుతుంది లేదనేది మనకు అంత క్లియర్ కనిపించలేదు. సో మనకి అక్కడక్కడ వర్కే జరుగుతుంది. మీరు చూసారు కదా ఫ్రంట్ జేసీబీ వచ్చేసి అదేనండి క్రేన్ ఉంది కదా, ప్రొక్లైనర్ ఉంది కదా, ప్రొక్లైనర్ వచ్చేసి మట్టి ఎత్తేస్తుంది అనమాట. మనం వెళ్తుంది మట్టి రోడ్లోని. మీరు చూస్తున్నారు కదా ఎలా ఉందో రోడ్డు అంతా కూడా, ఎంతవరకు అయిందో కూడా. ఇంకా మనకి రైట్ సైడ్లో చూసుకుంటే కొత్తగా రైల్వే ట్రాక్ వేస్తారని చెప్పాం కదా, ఆ వర్క్ కూడా అవుతుందన్నమాట. సో మీకు అది కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాను, లేదా రేపటి వ్లాగ్లో మీకు చూపిస్తాను. సో అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇంకా మనం ఈ రోడ్డు గురించి తెలుసుకోవాలనుకుంటే మనకి రాజమండ్రి నుంచి విజయనగరం వరకు ఈ రోడ్డు వేస్తున్నారు కదా, national highway 516E. Total kilometres వచ్చేసి 376 కిలోమీటర్స్ అండి. మనకి ఇందులో రాజమండ్రి నుంచి రంపచోడవరం వరకు 44 కిలోమీటర్స్ ఉంటుంది. రంపచోడవరం నుంచి కొయ్యూరు వచ్చేసి 74 కిలోమీటర్స్ ఉంటుంది. కొయ్యూరు నుంచి పాడేరు లంబసింగి మీదుగా వెళ్తే 133 కిలోమీటర్స్ ఉంటుంది. తర్వాత పాడేరు నుంచి అరకు వచ్చేసి 49 కిలోమీటర్స్ ఉంటుంది. అరకు నుంచి బొడ్డవరం వచ్చేసి 43 కిలోమీటర్స్ ఉంటుంది. అరకు నుంచి బొడ్డవరం మొత్తం ఘాట్ రోడ్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. తర్వాత బొడ్డవరం నుంచి విజయనగరం వచ్చేసి 27 కిలోమీటర్స్ అనమాట. మనకి కొయ్యూరు నుంచి పాడేరు వస్తాం కదండి, ఆ మధ్యలో మనకైతే కొయ్యూరు దగ్గర ఘాటు ఉంటుంది. తర్వాత మనకి నర్సీపట్నం దాటిన తర్వాత ఘాటు ఉంటుంది. మళ్ళీ లంబసింగి నుంచి మనం పాడేరు వెళ్తాం కదా, పాడేరు వరకు ఘాట్ ఉండదు అనమాట. మొత్తం 3 ఘాట్లు ఉంటాయి. సో చాలా అద్భుతంగా ఉంటాయి 3 ఘాట్లు కూడా, చాలా అడ్వెంచరస్గా ఉంటాయి అన్నమాట. నేనైతే కొయ్యూరు ఘాట్ రోడ్ వ్లాగే చేశానండి. ఆ వ్లాగ్ డిస్క్రిప్షన్లో ఉంచుతాను, కుదిరితే చూడండి. ఇంకా మనకి లంబసింగ్ ఘాట్ రోడ్ కూడా ఒకసారి వ్లాగే చేశాను అనమాట. అది కూడా లింక్లో డిస్క్రిప్షన్లో లింక్ ఉంచుతాను, కుదిరితే చూసేయండి. మనకి పాడేరు దగ్గర ఘాట్ రోడ్ చూడలేదు. మళ్ళీ మీకు చెప్పడం మర్చిపోయాను, పాడేరు దగ్గరలో మనకి ఒక వాటర్ ఫాల్స్ ఉందండి. ఆ వాటర్ ఫాల్స్ పేరు ఏంటంటే కొత్తపల్లి వాటర్ ఫాల్స్ అనమాట. అది కూడా ఒక వ్లాగ్ చేశాను, కుదిరితే చూడండి. డిస్క్రిప్షన్ లింక్ అయితే ఉంచుతాను అనమాట. అవి నేను 2019లో వెళ్ళినట్టున్నాను, 2019-20 ఆ టైంలో వెళ్ళినట్టున్నాను అనమాట, కోవిడ్-19కి ముందు అనమాట. సో మనం చూస్తున్నాం కదా మొత్తం వర్క్ అయితే ఎలా అవుతుంది ఇక్కడ. ఇంకా మనకి ఈ రోడ్ కూడా ఫ్లై యాష్ నిండిపోయిందనమాట. ఇలానే ఫ్లై యాష్తో ఒక 3 లేయర్స్ వేసి ఆ పైన రోడ్డు వేస్తారు నేను అనుకుంటున్నాను. అది చూడాలి, మనం రోజు అక్కడే ఉంటే చూడొచ్చు ఏం చేస్తున్నారు అనేది. కానీ మనం దూరంగా ఉన్నాం కాబట్టి రోజు చూడలేం, వెళ్ళిన రోజు చూస్తాం అనమాట. సో చూసారు కదా, ఇక్కడ ఒక కలవట్ అయితే రాబోతుంది. ఇదంతా కూడా అరకు నుంచి మనం బయటనే వెళ్తున్నామండి. కానీ ఫ్యూచర్లో ఇటుపక్క అటుపక్క షాప్స్ రాకుండా ఓన్లీ రోడ్డు ఉంటేనే బాగుంటుంది. కానీ అటుపక్క ఇటుపక్క డెవలప్ చేస్తున్నాం అని చెప్పేసి అక్కడ ఉండే పంట పొలాలని నాశనం చేస్తే మాత్రం బాగోదని నేను అనుకుంటున్నాను. ఇది నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నేను వెళ్ళింది ఈవినింగ్, కానీ అక్కడ చూసారా సన్ ఎలా ఉన్నాడో, చాలా అద్భుతంగా కనబడుతున్నాడు కదా. నాకు చాలా నచ్చింది. అండ్ ఆ రూట్లో వెళ్తుంటే ఒక ఫీల్ వచ్చింది. ఆ గ్రీనరీ అక్కడ ప్రజెంట్ లేదు, కానీ నేను ఊహించుకున్నాను. ఊహించుకుంటే ఎంత అద్భుతంగా ఉందో నాకు అర్థమైంది. మీరు ఒకసారి ఊహించుకోండి, గ్రీనరీ ఉంటే ఆ కొండలు ఆ ముందున్న గ్రీనరీ ఎలా ఉంటుందో. సో మీకు తొందరలోనే గ్రీనరీ ఉన్నప్పుడు కూడా వ్లాగ్ చేసి మీకు చూపిస్తాను అక్కడ ఎంత అద్భుతంగా ఉంటుందో. నవంబర్ అండ్ డిసెంబర్లో వెళ్తే మనకు ఆ గ్రీనరీ కనబడుతుంది. ఇంకా మనం చూసుకోవచ్చు, మనం ఆల్మోస్ట్ అరకు ఊర్లోకి వచ్చామన్నమాట. రైట్ సైడ్లో ఊరుంది. మనం రోడ్డుకి అదే అరకు ఊరికి అవుటర్లో ఉన్నాం కాబట్టి మనకి కనిపించట్లేదు. అదే ఊర్లోకి వెళ్తే మనకు ఊరు కనబడుతుంది అనమాట. ఇక్కడ కూడా ఒక కలవట్ వస్తుంది, చాలా కలవర్ట్స్ వస్తున్నాయి ఇక్కడైతే. మరి మీరు చూస్తున్నారు కదా, మీకే అర్థమై ఉండాలి. ఇంకా పక్కన ఉండే కొండలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. కొండలు ఆనుకునే మనకి చొంపి అనే ఊరు ఉంటుంది. ఇంకా నందిగూడ అలాంటి ఊర్లు కూడా ఉంటాయి అనమాట. అంటే చాలా ఊర్లు ఉంటాయి, నాకు తెలిసిన కొన్ని ఊరి పేర్లు చెప్తున్నాను అనమాట. మళ్ళీ మనకి ఇక్కడ ఒక కల్వర్ట్ వచ్చిందనమాట. ఈ కల్వర్ట్స్ ఉండడానికి మెయిన్ కారణం ఏంటంటే ఆ పంట పొలాలకి వాటర్ వెళ్ళడానికి, ఇంకా రెయిన్ వాటర్ వచ్చినా కూడా స్టోర్ అవ్వకుండా ఉండి వెళ్ళడానికి అనమాట. చాలా బాగుంది కదా. సో ఈ రోడ్ వర్క్ ఎప్పుడు కనబడుతుందో నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. మీరు రేపటిలో చూడండి, రేపటిలో అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. మీకు రైల్వే స్టేషన్ కూడా చూపిస్తాను, ఈ రోడ్ నుంచి వెళ్తే ఎలా ఉంటుందో, మీకు రైల్వే ట్రాక్ పక్క నుంచి వెళ్తే ఎలా ఉంటుందో చూపిస్తాను అనమాట రేపటిలో అయితే. ప్రజెంట్ కూడా మనం రైల్వే ట్రాక్ పక్క నుంచి వెళ్తున్నాం, కానీ మనకి రైల్వే ట్రాక్ రైట్ సైడ్లో ఉందన్నమాట.
మనం రైల్వే ట్రాక్ లెఫ్ట్ సైడ్లో వెళ్తున్నాం. మళ్ళీ మనకి రైల్వే ట్రాక్కి రైట్ సైడ్లో కూడా ఒక అదే ఊరు ఉంది, విలేజ్. అదే విలేజ్ అంటే అరకు ఉందన్నమాట. అరకు ఊరు మొత్తం ఉందన్నమాట, అరకు వ్యాలీ అండి. మనకి ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే అరకు వేరు, అరకు వ్యాలీ వేరు అనమాట. అరకు అనేది విలేజ్, అది మనకి అరకు వ్యాలీ దాటిన తర్వాత వస్తుంది అనమాట. అరకు వ్యాలీ అనేది కొంచెం సిటీలా ఉంటుంది, అంటే లైక్ ఎక్కువ లాడ్జెస్ కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, రెస్టారెంట్స్ కానీ అన్నీ ఉంటాయన్నమాట అరకు వ్యాలీలో. మీకు చూపించే ఉంటాను మొత్తం డిఫరెన్స్ కూడా, అరకుకి అరకు వ్యాలీకి డిఫరెన్స్ అనమాట. ఆ వ్లాగ్ నేను డిస్క్రిప్షన్ ఇస్తాను, కుదిరితే చూడండి. ఇంకా మనం చూసుకోవచ్చు ఇక్కడ వర్క్ అయితే అవుతుంది. చూసారు కదా, రైల్వే బ్రిడ్జ్ ఉందన్నమాట ముందైతే. అదిగోండి ఆ పక్కన మనకి రైల్వే ట్రాక్ అవ్వడానికి బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, మీకు ముందు కనబడుతుంది చూడండి. ఇదంతా కూడా మనకి ల్యాండ్ తీసుకొని దాన్ని ఎక్స్కవేట్ చేశారనమాట. చూసారు కదా, అక్కడ రైల్వే ట్రాక్ కన్స్ట్రక్షన్ చేయడానికి కొత్తగా బ్రిడ్జ్ అయితే కట్టారు రైట్ సైడ్లో. ఆ పక్కన ఉండేది పాత బ్రిడ్జ్ అనమాట. ఇక్కడ కూడా మనకు ఒక బ్రిడ్జ్ వస్తుంది లెఫ్ట్ సైడ్లో, రోడ్ బ్రిడ్జ్ అనమాట. దానికే వర్కే జరుగుతుంది. సో ఇక్కడ హైలైట్ ఏంటంటే ఫస్ట్ మేము స్ట్రైట్గా వెళ్ళిపోయాం అనమాట, ఇలాగే వే అనుకొని. కానీ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మాకు రోడ్ ఏం కనిపించలేదు. సో మాకు అర్థమైంది మేము తప్పు రోడ్లోకి వచ్చామని చెప్పి. సో అందుకని చెప్పేసి కొంచెం ముందుకెళ్ళి మళ్ళీ యూటర్న్ తీసుకుంటాం చూడండి. సో ఇక్కడ నుంచి మనం మళ్ళీ యూటర్న్ తీసుకోవాలన్నమాట. యూటర్న్ తీసుకుని మళ్ళీ వెనక్కి వెళ్తాం. మళ్ళీ యూటర్న్ తీసుకుని వెనక్కి వెళ్ళాక ఇంకో ట్విస్ట్ తగులుద్ది. అది అలాంటి ఇలాంటి ట్విస్ట్ కాదనమాట, చూస్తారు కదా. సో యూటర్న్ తీసుకుని మనమైతే వెనక్కి వెళ్తున్నాం. వెనక్కి వెళ్తున్న టైంలోని డౌన్ కొంచెం దారుణంగా ఉంది, చాలా జాగ్రత్త దిగుతున్నాం అనమాట. సో మీరు చూస్తున్నారు కదా వ్యూ ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉంది. ఇంకా మనం చూసుకోవచ్చు ఆ లెఫ్ట్ సైడ్లో మనకి రైల్వే బ్రిడ్జ్ ఉంది, రైట్ సైడ్లో రోడ్ బ్రిడ్జ్ ఉంది. రోడ్ బ్రిడ్జ్ అండర్ కన్స్ట్రక్షన్ ఉందన్నమాట రోడ్ బ్రిడ్జ్ అయితే. సో ఇలా ముందుకు వెళ్ళాం. ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు చెప్పారు, ఇటు సైడ్ దారి లేదమ్మా, మీరు జాగ్రత్తగా ఎలా వచ్చారో అలా వెళ్ళిపోండి, ఇందాక వేలోకి వెళ్ళారు కదా ఆ వేలో వెళ్తేనే వెళ్తారని చెప్పారు. సో మళ్ళీ మేము వెనక్కి వెళ్ళి ఆ రూట్ నుంచి ముందుకు వెళ్ళాం అనమాట. సో ఫ్రెండ్స్, నేనైతే వ్లాగ్ ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మీకు చాలా విషయాలు చెప్పాను అనుకుంటున్నాను, ఇంకా చాలా ప్లేస్లు చూపించాను అనుకుంటున్నాను. చాలా అంటే ఇదే రోడ్ ఎంతవరకు చూపించాను అనుకుంటున్నాను. ఇక్కడ కూడా బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. రేపటి వ్లాగ్లో మనం ఇక్కడ నుంచి అరకు విలేజ్ దాకా వెళ్దాం. ఆ వ్లాగ్ మాత్రం మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది. అదిగో మాకు వే చెప్తున్నారు, ఇలా కాదు బాబు అటు నుంచి వెళ్ళాలని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో వ్లాగ్ చివరి దాకా చూస్తాను, చాలా అంటే చాలా thanks friends. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for your valuable support and keep supporting. Thank you so much.